ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర అసెంబ్లీలో కీలక బిల్లుకు ఆమోదం, రైతులకు ఊహించని శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల వేళ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూభారతి బిల్లుకు సభ ఆమోదం ముద్ర వేసింది. అరవై ఆరు రెండు వేల ఇరవైను కూడా పూర్తిగా ప్రక్షాళన చేస్తూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. ఇకపై రాష్ట్రంలో ధరణి స్థానంలో కొత్తగా భూభారతి చట్టం అమల్లోకి రానుందన్నమాట. కీలక అంశాలు: ప్రస్తుతం ఉన్న ధరణి రికార్డులు పూర్తిగా ప్రక్షాళన చేయనున్నారు. కొత్త చట్టం కింద రికార్డులను నమోదు చేస్తారు. గతంలో రద్దు చేసిన అనుభవదారుడి కాలం కూడా మళ్ళీ తీసుకురానున్నారు. అనుభవదారుడికి చట్టం రక్షణగా నిలవనుంది. దీంతో చాలా మంది రైతులకు ప్రయోజనం చేకూరే అవకాశం ఉంటుందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. తప్పుల సవరణతో పాటు పాస్ పుస్తకాలు రాని వాళ్ళు కూడా సమస్యలు సత్వరమే పరిష్కరించనున్నారు. ఇందుకోసం తహసీల్దారు, ఆర్డీఓ, అదనపు కలెక్టర్లకు అధికారం కూడా ఉండనుంది. ఈ రిజిస్ట్రేషన్లు చేసుకున్న తర్వాత వెను వెంటనే మ్యూటేషన్ జరిగి పాస్ పుస్తకం వస్తుంది. కొత్త చట్టం ప్రకారం మ్యూటేషన్ మ్యాప్ తప్పనిసరిగా ఉంటుంది. వారసత్వ భూముల విషయంలో తప్పులు జరగకుండా చర్యలు చేపడతారు. ఇక క్షేత్రస్థాయిలో విచారణ తర్వాత ప్రక్రియ ముందుకు సాగుతుంది. నిర్ణీత కాలంలో విచారణ చేసి తర్వాతనే పాస్ పుస్తకాలు జారీ చేస్తారు. చాలా ఏళ్ళుగా ముప్పై ఎనిమిది ఓఆర్సీ, లావానీ పట్ట వంటి భూముల సమస్యలు ఉన్నాయి. వీటికి పాస్ పుస్తకాలు కూడా లేవు. అయితే కొత్త చట్టం ప్రకారం పాస్ పుస్తకాలు జారీ అవుతాయి. ఆర్డీఓ ద్వారా ఇచ్చేటువంటి అవకాశం ఈ చట్టం కల్పిస్తుంది. అంతేకాకుండా గ్రామ కంఠం ఆబాదీలకు కూడా హక్కులు అయితే దక్కనున్నాయి. భూ సమస్యల పరిష్కారానికి జిల్లా స్థాయిలో రెండంచెల అప్పీల్ వ్యవస్థను కూడా ఏర్పాటు కానుంది. భూభారతిలో ఎవరైనా ఎక్కడి నుంచి అయినా ఆ భూములను వివరాలను చూసుకునేలా డిస్ప్లే చేస్తారు. గతంలో ఉన్న ముప్పై మూడు మాన్యువల్ కాకుండా ఆరు మాన్యువల్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. ప్రతి భూ కమతానికి భూ ఆధారం ఉండనుంది. ఇక హక్కుల బదలాయింపు జరగగానే గ్రామ పహాణి నమోదయ్యేలా కూడా చర్యలు తీసుకుంటారు. జూన్ పద్నాలుగు ఏదైతే రెండు జరిగిన సాదా బైనామాలు కూడా క్రమబద్ధీకరించనున్నారు. భూ సమస్యలు ఉన్న రైతులకు ఉచితంగా న్యాయ సలహాలు ఇచ్చేలా కొత్త చట్టం రూపకల్పన చేశారు. ఈ బిల్లులపై మాట్లాడిన బీజేపీ, ఎంఐఎం, సిపిఐ పలు సవరణలు సూచించి దీనిపైన కూడా చర్చించి మంత్రుల ప్రకటన చేస్తామని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభలో చెప్పారు. సో మొత్తానికి కీలక బిల్లు పైన ఆమోదం తెలిపారు.